ఇక్కడ నిజంగానే వజ్రాలు లభించాయా? ఇప్పుడు ఎందుకు వజ్రాల వేటకు రావద్దు అని చెప్పారు? ఇక్కడ కేవలం దొరుకుతుంది రాళ్ళేనా? వేలాది మంది వెతుకుతున్న ఈ చోటికి వజ్రాల వేటకి రావద్దు అని ప్రభుత్వం ఎందుకు చెప్పింది? హలో నమస్తే మామ, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఇప్పటిది కాదు. 22 రోజుల ముందర సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వెళ్తుంటే దగ్గరలో ఉన్న వకిలేరు వాగు వెంబడి 1 కిలోమీటర్ కాదు, 2 కిలోమీటర్లు కాదు, ఏకంగా 5 కిలోమీటర్ల వరకు జనాలందరూ వజ్రాల వేటకైతే వచ్చేసారు. అసలు మీకు వస్తున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడే వజ్రాలు ఎందుకు దొరుకుతాయో అనడానికి ఒక హిస్టరీ అయితే ఉంది. వజ్రాల కంటే ముందర ఇక్కడ వజ్రం లాంటి ఆలయం గురించి తెలుసుకుంటే మీకు అన్ని అర్థమవుతాయి. మేము తెలుసుకోవడంతో పాటు మీకు కూడా చెప్పడం కోసం ఇప్పుడు నంద్యాల నుండి అయలూరు మెట్ట మీదుగా గిద్దలూరు రూట్ లో ఉన్న సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరకైతే చేరుకోవాలి. ఇప్పుడైతే మేము అయలూరు సీతారామపురం దాటి వజ్రం లాంటి క్షేత్రాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఈ రూట్ లో వెళ్తుంటేనే మనకు లెఫ్ట్ సైడ్ లో మహానందికి వెళ్లే రూట్ కూడా వస్తుంది. నంద్యాల పుణ్యక్షేత్రాలలో ఎక్కువగా గుర్తొచ్చే వాటిల్లో ఒకటి మహానంది. ఇప్పుడైతే మేము గాజులపుల్ల దగ్గర చేరుకొని అక్కడి నుండి నల్లమల ఫారెస్ట్ లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. దారి మధ్యలో మాకు చాలా చోట్ల అరటి పళ్ళది రైతులు స్టాల్స్ పెట్టి మరి అక్కడే అమ్ముతున్నారు. ఎందుకని కనుక్కుంటే అప్పుడే ఎక్కువ వర్షాలు పడి గిట్టుబాటు ధర రాక వాళ్ళకి వాళ్ళే అక్కడే అమ్మేస్తున్నారు. మాకు తెలిసిన ఈ రీజనే కాక మీకు కూడా ఏదైనా రీజన్ తెలుసుంటే కింద కమెంట్ చేయండి. ఇక టెంపుల్ ని చూద్దామని వెళ్తున్న మాకు అక్కడ జనాలు అయితే చాలా మంది కనపడ్డారు. ఒక క్షణం ఇదేమన్నా ఊరా అనిపించింది. అలా చూస్తూ ఇక్కడ ఏమైందో తెలుసుకుందామని ఒక క్షణం అలా లోపలికైతే వచ్చి చూసాం. అందరూ వజ్రాల వేటకి వచ్చేసారు. మేము కూడా వీళ్ళలో కలిసి వజ్రాలని వీళ్ళు ఎందుకు వెతుకుతున్నారో కనుక్కోవడంతో పాటు ఇప్పటి వరకు వీళ్ళలో ఎవరికైనా వజ్రం దొరికిందా, అసలు ఇవన్నీ కట్టుకదలేనా? మేము 2 years back video చేసినప్పుడు కేవలం 200 మంది మాత్రమే ఉన్న ఈ చోటికి ఇప్పుడు ఇంతమంది ఎందుకు వస్తున్నారో తెలుసుకుందాం. రాయలసీమ అంటే రత్నాలసీమ అని ఊరికే అనలేదు మామ. ఇక్కడ చూడండి జనాల్ని ఒక ఊరినే ఏర్పాటు చేశారు. వర్షాలు పడ్డాయంటే చాలు ఇక్కడికి వచ్చి రత్నాల వేట కోసం అయితే మామూలుగా లేరు జనాలు. ఒకసారి వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం పదండి. వజ్రాల వేటని చూద్దామని ఎంతమంది వచ్చారని చూద్దామని వస్తే వజ్రాల వేట కంటే ఇక్కడ వ్యాపారాలు చేసేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
మీరు కూడా ఒక టీ షర్ట్ తెచ్చుకోండి, టీ షర్ట్ పెట్టుకున్నామా, బాగా జరుగుతుంది. తక్కువ తక్కువ 1000 మంది దాకా ఉంటారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి బజ్జీలు, బోండాలు, ఉగ్గాని, చికెన్ పకోడా చూసినారు కదా మామ.
ఇక్కడ చూడండి స్వామి, బజ్జీలు కాడి నుంచి
బొరుగులు జరిగింది, కుష్కా గుడ్డు, స్నాక్స్, బజ్జీలు గిజ్జీలు అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. వ్యాపారం వ్యాపారము. లేదా
ఎన్ని రోజులైంది స్వామి పెట్టి?
నెల
నెల రోజుల నుంచి జనాలు వస్తూనే ఉన్నారా?
వచ్చారు.
అంటే డైలీ వస్తున్నారు స్వామి, ఆదివారం మాత్రమే వచ్చారా?
3 నెలలు వచ్చేవాడు రావడి.
3 నెలల నుంచి వస్తూనే ఉన్నారు. 3 నెలల నుంచి వస్తున్నారు కదా. అక్కడ అడుగుదాం రా స్వామి, చెప్తా స్వామి. మీకు ఎలా తెలిసింది స్వామి ఇది?
ఫేస్బుక్లో చూసినాం.
ఫేస్బుక్లో. ఎప్పుడు వచ్చారు?
మేము ఉదయం వచ్చినాం.
ఉదయం వచ్చారు. దొరుకుతుంది అనుకుంటున్నారా?
మాది ఏమో అదృష్టం ఉంటే దొరుకుతుందని అన్నారు, దొరుకుతున్నారు, అందరు వెతుకుతున్నారు.
ఏ ఊరు స్వామి?
ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు నుంచి వచ్చారా? Thank you sir.
మా ఇల్లు పక్కన ఎక్కడి నుంచి కూడా ఏముంది నంద్యాల నుంచి.
ఎప్పుడు స్వామి?
ఆలగడ్డ స్వామి మాదైతే. నేనైతే ఇంకా మహానంది దర్శనం చేసుకొని ఇట్లా సర్వనరసింహ దగ్గరికి వచ్చినాను.
దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు చూస్తే కనుక అక్కడ మా సైడ్ ఒకటి కాసింతలు అనేది ఉంది. అక్కడ కార్తీక వారాల్లో బాగా ఫేమస్ అనమాట, బాగా సూపర్ జరుగుద్ది. ఈ మందిని చూసి అలాగే ఉంది, ఇక్కడ ఏదో ఇంకో రెండో కాసింతలు అనుకుని నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి వజ్రాల కోసం అంటే వీళ్ళంతా చాలామంది మంచిగా ఎతుకుతున్నారు, దొరికే వాళ్ళకి అయితే లక్కీ ఛాన్స్ కొడుతున్నారు. ఇంకా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అనమాట. తిరగడం అయితే బాగానే మంది అయితే ఇంకా చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ. నాకు తెలిసి దీనికైతే జొన్నగిరి ఫేమస్ అని అన్న, ఇప్పుడు అది పడిపోయేటట్టుంది మన నంద్యాల జిల్లా సర్వ నరసింహ గాజులపల్లి దగ్గర ఇది ఉన్న కాడ నుంచి అని అనుకుంటున్నా స్వామి.
జనాల్ని చూసి వచ్చారు స్వామి మీరు?
జనాల్ని చూసి వచ్చాను స్వామి ఇక్కడికి చూద్దామని.
మీరు వజ్రాల కోసం కాదు,
కాదు కాదు స్వామి, మేమైతే ఇంకా అక్కడ మానందికి వచ్చి ఇటు వెళ్తుంటే వెళ్తే వెళ్తా చూసి వచ్చినాం అంతే.
వేరే గుడి ఉంది అనుకుని వచ్చారు స్వామి.
అంతే అంతే స్వామి.
చూసారా స్వామి, జనాల్ని చూసి ఎటు వస్తున్నారు?
ఆ మధ్యలో ఒక ఆయన అడుగుతున్నాడు, ఇస్తున్నాడు వాళ్ళని.
ఉదయం వచ్చినాం స్వామి 9ంటికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అవుకు మండలం, అవుకు.
అవుకు నుంచి వచ్చారు. ఎలా తెలిసింది స్వామి ఇక్కడ?
మేము ఈ రూట్లో మంది కొందరు మా ఏరియా వాళ్ళంతా వచ్చి ఎత్తుకుతున్నారని తెలిసింది. మనం చూద్దాం, అదృష్టం అందరూ పరీక్షించుకుంటారంటే మనం వచ్చాం.
మీ వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మా వాళ్ళంటే మా ఊర్లో కొందరు వచ్చారు, పోయిన సంవత్సరం అందు వచ్చారు. మా బంధువుల ఊరోళ్ళు అందు వస్తున్నారు. అందువల్ల మేము చూద్దామని బైక్ వేసుకొని ఉదయం వచ్చాము, చూస్తున్నాం. ఎవరికేం ఒకరికేం దొరికింది, ఒకటి చూపించాడు, అది ఏదో 5 క్యారెట్స్ ఉంది అన్నాడు.
స్వామి, 5 క్యారెట్స్,
కానీ 8 క్యారెట్లు ఉండాలంట,
8 క్యారెట్లు ఉంటేనే తీసుకుంటారు
తీసుకుంటారంట.
అంటే.
5 క్యారెట్లు, 5 క్యారెట్లు అని చూపించాడు. బాగా లావేంది కొద్దిగా, అంత లావుది కూడా వాళ్ళు 5 క్యారెట్లు అన్నారని వాళ్ళు పోర్మామిల్లంట.
అవునులేండి స్వామి.
ఆటో వేసుకొని ఓ 10 మంది వచ్చింటారు, వాళ్ళకు దొరికింది. నిన్న ఎవరికో దొరికిందంట, 28 లక్షలు ఎంతో అమ్ముకున్నారంట.
28 లక్షలు ఒకరికి.
ఎవరికో ఒకరికి దొరికిందని ఆడ మంది టాకు.
అవునులే స్వామి.
అది
మీరు కూడా ఎతకడానికి వచ్చారు ఈ రోజేనా స్వామి రావడం?
మేము ఈ రోజే స్వామి రావడం, మనం కొత్త.
అవునా సార్.
ఈ వజ్రాల వేటకి రావాలంటే కంపల్సరీ అందరూ జల్ల పెట్టుకొని రావాలి మామ. చూసినారు ఎంతమంది జల్ల పెట్టుకున్నారు.
ఎవరి అదృష్టాన్ని వాళ్ళు పరీక్షించుకుంటున్నారు.
నిన్నే ఒకరికి 26 లక్షలు దొరికిందంట వజ్రం.
మామూలుగా లేదు ఇక్కడ జనాల వేట.
మన కూడా దొరుకుతుందే?
ఎవరి నుంచి వచ్చినారు?
మాది నంద్యాల.
నంద్యాల నుంచి వచ్చినారా?
ఆ!
ఎన్ని రోజులు అయ్యాక వచ్చి?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చినారా?
ఆ! ఇప్పుడే ఫస్ట్.
లేక ఎడ ఎట ఎట తెలిసిందో?
ఏమి వంతన అందరూ ఎత్తుక్కుంటుంటే
ఆహా, మీరు కూడా ఎతకనికి వచ్చినారేమో
ఎవరికైనా దొరికిందో చూసినారా మీరు?
తెలియదసలు అంటుండ్రు అంతే మాకు.
అనుకుంటున్నారని వచ్చినారు. సరే సార్.
రాళ్ళే, అన్ని రాళ్ళే.
ఏ దొరికినాయి?
డ్యామేజ్ అయితే లేవు మామ, మనకైతే ఎతకాలి.
ఇదో మనకి హెల్ప్ చేయడానికి మా సామాన్లు కూడా వచ్చేసినారు.
పాములు ఏ ఒక్క వజ్రంగానే వెళ్ళలేదు. ఒక్కదానికి
స్వామి ఇంకోసారి తీయండి స్వామి, పక్కా దొరుకుతుంది.
యాని నుంచి వచ్చినారు స్వామి? చెప్పండి చెప్పండి.
నంద్యాల నుంచి వచ్చినాం.
ఎక్కడికైనా దొరికినాయా స్వామి ఏమన్నా?
దొరకలే, ఇప్పుడే వచ్చినాం.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికినాయా?
దొరికినాయంట కొందరికి, ఎంత పోయిందో తెలియదు ఇంకా.
ఎంత పోయిందో స్వామి?
2 లక్షల చిల్లర అట్లా దొరికినాయని చెప్పారు. అదే మేము చూద్దామని అట్లా వచ్చాం.
మీ దగ్గరే కదా, డైలీ చూస్తుంటారు కదా స్వామి.
ఇక్కడ గాజులపల్లి వస్తున్నారు, డైలీ వస్తున్నారు, డైలీ వస్తున్నారు.
వస్తున్నారా జనాలు డైలీ? డైలీ వస్తున్నారు. ఎంతమంది వస్తున్నారు?
దగ్గర వచ్చేసి ఎక్కువ శాతం ఒక 5,000కు పైగానే ఉంటారు.
5,000 మంది వస్తున్నారు స్వామి. ఈరోజు ఆదివారం అని అనుకున్నాము, డైలీ ఇట్లా వస్తున్నారా?
డైలీ ఇట్లానే వస్తున్నారు.
చూడండి స్వామి, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడం కోసం ఎంతమంది వస్తున్నారు. ఈ స్వామి కూడా వచ్చినారు పరీక్షించుకోవడానికి.
ముందుకు.
ఎక్కడి నుంచి వచ్చినారు స్వామి?
స్వామి కర్నూలు నుంచి వచ్చాను స్వామి. నాది పేజ్ ఉంది సుభాన్ రూమి రీల్స్ క్లిప్స్. చాలా మందికి డైమండ్స్ అయితే దొరుకుతున్నాయి స్వామి. ఆ కొందరు ఏం చెప్తున్నారు అంటే 5,000 నుంచి 10,000 లిమిట్ వరకు దొరుకుతున్నాయి, అవి అయితే చాలా ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. కొందరు అయితే మొన్ననే 8 lakhs diamond అయితే దొరికిందని చెప్పారు. అదైతే రేర్గా అంటే 1 వీక్ ఒకసారి అట్లాంటి కాస్ట్లీ డైమండ్ అయితే అందరికి దొరుకుతుందని చెప్పారు స్వామి. నేను కూడా ఒకసారి క్లిప్స్ తీద్దాం, మీకు కూడా
ఏం స్వామి దొరికిందా లేదా? వాయప్ప ఎంత కష్టపడుతున్నా స్వామి. ఎన్ని దొరికినాయి స్వామి?
నీకే చూడాలా? డైమండ్స్ లేదు. అరే తెల్ల ఉంది తోటి కానీ డైమండ్ కాదు.
స్వామి శరణం. నుండి వచ్చిన స్వామి?
గిద్దలూరు స్వామి.
ఎప్పుడు వచ్చినారో?
ఉదయం వచ్చినాం స్వామి.
ఉదయమా? ఎట్లా తెలిసింది స్వామి మీకు? ఇక్కడ
ఇక్కడ జనం అనుకుంటుంటే ఈటీవీలో వచ్చుంటే అది చూసి వచ్చినాం స్వామి.
ఈటీవీలో వచ్చిందని వచ్చినారా?
అంతే,
ఆహాహా. ఈ రోజేనా స్వామి రావడం?
ఈ ఫస్ట్ టైం అంతే.
ఫస్ట్ టైం రావడం. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికిందా స్వామి?
దొరికినదంటుండ్రు స్వామి, మనకా తెలియదు
మనకు దొరుకుతుందో లేదో ట్రై చేద్దామని వచ్చారు స్వామి.
అంతే.
స్వామి thank you స్వామి.
మాది నంద్యాల స్వామి, ఇక్కడనే నంద్యాల.
ఎక్కడ స్వామి? నంద్యాలండి. ఎట్లా తెలిసింది స్వామి మీకు ఇక్కడ?
ఇక్కడ 10 ఏళ్ళ నుంచే తెలుసులే స్వామి, ఇవాళ కొత్త ఏం లేదు.
మీరు ఆహా ఓళ్ళ, ఇక్కడ అంతా కొత్త వాళ్ళు వస్తున్నారు స్వామి.
ఎక్కడెక్కడ వచ్చాను స్వామి.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు జనాలు?
ఏం
అంటే జనాలు వస్తుంటే ఎట్లా అనిపిస్తుంది స్వామి మీకు?
ఎట్ట దొరికినా దొరికినా అంటాడు, అది ఎవరికో చూడముందా ఏం స్వామి.
అంటే 10 ఏళ్ళ నుంచి ఎతుకుతున్నా అంటున్నారు కదా స్వామి.
అవి వచ్చాను అంట కానీ మేము ఈ సంపాదన ఇవ్వాలి స్వామి రావడం.
స్వామి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికిందా?
మాకు తెలిసిన వాళ్ళకి ఏం మాకు దొరకలేదు స్వామి, తెలుదు చెప్పరు కదా, ఎవరు చెప్తారు?
ఆహా, చెప్పలేదంటారా? అంటే మీకు అంటే తెలిసింటుంది కదా స్వామి, ఇంత నమ్మకం లేని ఇక్కడికి రారు కదా.
ఏమో స్వామి, జనం అంతా వచ్చంటే మేము వచ్చాను అంతే.
అవునులేదు స్వామి. ఎవరెవరు వచ్చేసి అందరు వచ్చినారా మీ ఊర్లో?
5 మంది వచ్చినాము, ఇద్దరు వచ్చి పోయారు ఇప్పుడే వాళ్ళు పొద్దున్నే.
అవునులేదు స్వామి. పొద్దు నుంచి ఎతుకుతున్నారు స్వామి.
బాగు స్వామి.
Thank you. అసలు ఇక్కడ వజ్రాలు ఎందుకు దొరుకుతాయని హిస్టరీ గురించి వస్తే పక్కనే ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గురించి తెలుసుకోవాల్సిందే. బట్ అంతకంటే ముందు మీ అందరికీ ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ వజ్రం దొరకడం అనేది చాలా అరుదు. అసలు దొరుకుతాయో లేదో కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. కానీ దానికోసం ఇక్కడ ప్రాణాల కంటే ఎక్కువగా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వజ్రాల వేటకైతే వస్తున్నారు. అది కరెక్ట్ కాదని పోలీసు వాళ్ళు మరియు ప్రభుత్వం అయితే సూచించింది. మన ప్రాణం కంటే ఏది విలువైనది కాదు కాబట్టి అందరూ ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఇక్కడ హిస్టరీ విషయానికి వస్తే చెంచు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ నరసింహస్వామి ఇక్కడ వరకు వచ్చి చేరుకున్నారని, ఈ వాగు దగ్గర ఆగి చెంచు లక్ష్మీదేవి మరియు నరసింహస్వామి వివాహం జరిగిందని, ఈ వివాహానికి దేవతలందరూ కలిసి వజ్రాలని అక్షింతలుగా కురిపించారని, ఇక్కడ హిస్టరీ అయితే చెప్తుంది. కొన్ని పురాణాల ప్రకారం శివుడే చెంచు లక్ష్మీదేవి మరియు నరసింహస్వామి వివాహం జరగాలని ఇక్కడ అడ్డుకట్టగా ఇక్కడ నదిని సృష్టించారని మన పురాణాలు చెప్తుండడంతో పాటు ఇక్కడ హిస్టరీ ప్రకారం ఈ టెంపుల్ ని నిర్మించింది మన రాయలసీమలో శ్రీకృష్ణదేవరాయలు. అండ్ ఫైనల్ గా ఒక మాట, ప్రాణం కంటే ఏది విలువైనది కాదు.